హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడైతే కృష్ణాష్టమి రోజైతే నేను మా అబ్బాయికి కృష్ణుని వేషం వేద్దామనేసి కుస్తీలు అయితే పడుతున్నాను. ఇక నేనైతే చిన్నోనైతే కృష్ణయ్యగా డ్రెస్అప్ చేద్దామనేసి రారా అని పొద్దుటి నుంచి అడుగుతుంటే వాడు నాకు వద్దు నాకు వద్దు అని మారం చేస్తున్నాడు. సో ఇక ఈవినింగ్ 4 o'clock పైనే ఇక వాడినైతే పిలుచుకునేసి, ఇలా అమ్మ ఇక్కడ బయట వెళ్దాము, నీకు వాకింగ్ పిలుచుకుపోతాను, చాక్లెట్స్ ఇస్తాను, అది ఇస్తాను, ఇది ఇస్తాను అన్నీ చెప్పేస్తే వాడు ఓకే అన్నాడు. ఓకే చూడండి ఎలా ఎలా వెళ్ళిపోతున్నాడు. నేను డ్రెస్ చేస్తుంటే వాడు వెళ్ళిపోతూ ఉంటాడు, నేను వేస్తుంటే వాడు తీసేస్తూ ఉంటాడు. అలానే ఒక హాఫ్ అన్ అవర్ పైన అయిపోయింది డ్రెస్ చేయడానికి. మన తల్లులకేమో పిల్లలకి ఇలా చిన్నప్పుడే 5 years below ఉండే పిల్లలకైతే ఇట్లా కృష్ణ వేషం వేసి మనమైతే చూసుకొని మురిసిపోతాము. కాకపోతే వాళ్ళు చూడండి ఏం తిప్పలు పెడుతున్నారు. ఆడపిల్ల అయినా మగపిల్ల అయినా ఎవరున్నా కూడా మనము ఆ రోజైతే కృష్ణుని డ్రెస్ వేసేసి చేద్దామనేసి ఎంతో ఆశగా ఉంటుంది కదా. మాకు కూడా అలానే ఉంటుంది ఎప్పుడు కృష్ణాష్టమికి. మా mintu అయితే పెద్దోడు, వాడు బాగా డ్రెస్ చేసుకున్నాడు. డ్రెస్ వేయలేదంటే వానికి ఏడుపు వచ్చేసేది, ఇంకెప్పుడు వేస్తావు ఇంకెప్పుడు వేస్తావు అని అడిగి అడిగి ఫస్ట్ స్టాండర్డ్ వరకు వేయించుకున్నాడు. అలా వేయించుకున్నాడు అనమాట. ఇప్పుడైతే ఫస్ట్ మా mintuకైతే కృష్ణాష్టమి రోజు వానికి 6 months ఏమో అప్పుడు వచ్చింది. అప్పుడు డ్రెస్ చేసేసి నీట్గా అప్పుడు మా అత్త అయితే ఇక ఓలుగులు అంటాం కదా మనం, పండగ చేస్తాం కదా, అట్లనే గ్రాండ్గా చేసింది. అట్లా ఆ మెమొరీ కూడా ఉంది. ఫొటోస్ కూడా బాగా మేము స్టూడియోకి వెళ్ళి తీపిచ్చామన్నమాట పెద్దోనికైతే. వీడైతే అస్సలు ఇంత రెడీ చేస్తుంటే అసలు పట్టించుకోడు. ఫోటో తీస్తాం రారంటే నేను తీసుకోను ఫొటోస్ అని వెళ్ళిపోతున్నాడు. లాస్ట్కి నాకు ఫొటోస్ తీసడానికే కాలేదు. ఇక వాళ్ళ ఇంటికి వీళ్ళింటికి వెళ్ళిపోతుంటాడు. ఈ వీడియోలో ఎండ్ వరకు చూసేయండి మీరు. ఆ బొట్టు ఉంటుంది కదా, బొట్టు పెట్టేటప్పుడు అయితే అస్సలు వాడు ఒక్క మాదిరిగా చూడండి ఉంటాడు, మళ్ళీ ఇక్కడ చెయ్యి అనేస్తాడు. అదైతే సరిగా రాలేదు. నేనైతే చిన్నగా ఇయర్ బడ్ తీసుకునేసి ఇయర్ బడ్తోనే పెట్టేస్తున్నాను, కొద్దిగా పెద్దగా ఉందనేసి. ఎందుకంటే దాంట్లో లైట్గా ఉండింది, చాలా తక్కువగా ఉంది కలర్స్, అందుకనేసి ఇయర్ బడ్స్ అయితే కింది వరకు పోతుంది కదా అని పెట్టేస్తున్నా. వాడు చూస్తున్నాడు చూడండి, ఇంకా పనుకోరా పెడతానంటే పనుకుంటున్నాడు. నేనైతే ఇంట్లో ఉండే వస్తువులతోనే, ఇంట్లో ఉండే ఐటమ్స్తోనే నేను మా chintuనైతే ఇలా రెడీ చేశాను. ఎక్కువగా ఏమీ ప్రెజర్ తీసుకోలేదు, ఏముంటే ఆ దాంట్లతోనే వేసాను. ఎందుకంటే వాళ్ళు నీట్గా చేయించుకుంటారు, ఒక 10 minutes కూడా పెట్టరు. మనం హాఫ్ అన్ అవర్ కష్టపడి చేస్తే వాళ్ళు 10 minutes కూడా పెట్టుకోరు. అందుకనేసి సో ఇంట్లో ఏమేమి ఉన్నాయో అవి దాంట్లతోనే చేస్తున్నాను. అవన్నీ mintuవే, అవన్నీ mintuవే. అవన్నీ తీసుకొని ఇంకా అట్లనే పెట్టానన్నమాట. అవి తీసి వేసి వీనికి రెడీ చేస్తున్నాను. వీడు స్కూల్కి వెళ్ళినప్పుడైతే వీనికి కొత్తగా బాగా తీసుకుందాం అనేసి ఉన్నానన్నమాట.
కృష్ణాష్టమి అంటే చాలా అంటే చాలా బాగా జరిగింది. ఇలా మా mintu కి రెడీ చేసి ఫొటోస్ తీసడానికి నేను ఒక 2-3 ఫొటోస్ తీయడానికి వెళ్తుంటే వాడు అస్సలు తీసుకోలేదు. ఇక పక్కింటికి ఆ ఇంటికి ఈ ఇంటికి వెళ్తుంటే ఇంకా అక్కడే వాడు నిల్చుకున్నప్పుడు ఇక పక్కింటి వాళ్ళతో తీసేయంటే వాళ్ళు ఒక 2 తీసేశారు. ఆ రెండే కరెక్ట్గా వచ్చాయి. ఇంక అన్నీ అసలు వాడు మాట ఇండు, అట్లా పోజు ఇవ్వరా ఇట్లా పోజు అంటే అసలు వాడు ఉండు. నేనే సామమ్మ నాకే పూజ చేయండి అంటాడు. చూడండి, ఆఫ్టర్ రెడీ అయిపోయిన తర్వాత అందరి ఇంటికి వెళ్తున్నాడు చాక్లెట్ ఇప్పించుకునేసి అన్నిటికీ పీకేస్తున్నాడు అనమాట వాడు వేసుకునేటివన్నీ. సో అందరికీ చూపిస్తున్నాడు, నేనే సామమ్మ నాకే పూజ చేయండి అనేసి వాడు అట్లే చెప్తున్నాడు. ఇప్పుడు మాటలు వస్తున్నాయి కదా, ఆ మాటలతో అట్లా చెప్తున్నారు. వాళ్ళకేమో తెలుగు అర్థం కాదు, వాడేమో తెలుగులో చెప్తా అంటే వాళ్ళు నవ్వి నవ్వి అట్లా నవ్వుతున్నారు అర్థం కాకుండా దానికి. ఇక చూసారా, మా ఫ్లోర్లో ఉండే వాళ్ళ ఇండ్లు అందరికీ వెళ్ళేశాడు కృష్ణుడు. అందరి ఇండ్లకి ఆ రోజు దర్శనం ఇచ్చాడు. వాళ్ళైతే హ్యాపీగా ఫీల్ అయిపోయారు. చిన్ని కృష్ణుడు వచ్చాడు, చిన్ని కృష్ణుడు వచ్చాడు అనేసి డ్యాన్స్ చేయమని చెప్తుంటే వాడు చూడండి ఎలా చేస్తున్నాడో డ్యాన్స్. చాక్లెట్స్ ఇమ్మని అడుగుతున్నారు, చాక్లెట్ లేదండి. ఏ వెన్న కదా తినాల్సింది అంటే వీడు నాకు చాక్లెట్లే ఇష్టము అందుకే నేను చాక్లెట్లే తింటాను అంటాడు. వెన్న ఇష్టం లేదు అని స్పష్టంగా చెప్తాడు అనమాట. కృష్ణాష్టమి రోజైతే ఈవినింగ్ మేమైతే ఇక్కడ ప్రోగ్రామ్ అయితే ఉండింది, అన్నీ బాగా చేశారు. అక్కడికైతే వెళ్ళేసి వచ్చాము. మన కృష్ణుని మీరు కూడా చూసేయండి వీడియోలో, ఎంత అందంగా ఉన్నారో. అంత అంత కాదు, చాలా అంటే అందంగా ఉన్నారు మన చిన్ని చిన్ని కృష్ణయ్య. ఇక ప్రోగ్రామ్స్ అయితే అలా నడుస్తూ ఉన్నాయి. ఇక ఒక్కటైతే నేను అబ్జర్వ్ చేశాను, ఇలా ప్రోగ్రామ్స్ పెట్టినా కూడా అడ్వర్టైజ్ అనేసి ఇస్తారు కదా, ఆడైతే డైమండ్స్ గురించి చూపించడం, మళ్ళీ అంతా అంతా కమర్షియల్ అయిపోయింది అనిపిస్తుంది నాకు. ఎక్కడికి వెళ్ళినా మనము అది ఎక్కువ కృష్ణనామ స్మరణ చేస్తున్నారు, కాకపోతే కమర్షియల్ చూడండి డైమండ్స్ గురించి వాళ్ళేమో ఒకటి చెప్తుంటే అక్కడ వెనక పక్క డైమండ్స్ది అడ్వర్టైజ్ వచ్చేసింది, అంటే అక్కడ కూడా కమర్షియల్ అయిపోయింది. ఇంకా ఇక A plus B whole square అయితే కనిపిస్తుంది కదా, అది నాకు చిన్నప్పటి జ్ఞాపకం. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.